భగవానుడు చాలా సందర్భాల్లో అసత్యాన్ని పలకూడదు అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా భిక్షు జీవితంలో అబద్ధాలు ఆడటం గురించి రాహుల బంతకి ఈ విధంగా చెప్తాడు. ఒక భిక్షువు తన ప్రాణం పోయిన అబద్ధం ఆడకుండా ఉండాలి, అంతా నిజాయితీ పరునిగా ఉండాలి. నవ్వులాటకు కూడా అబద్ధమాడినా అతని శ్రామణేర శీలం పూర్తిగా చెడిపోయినట్లే. యువ భిక్షువులు అబద్ధాలాడే ఉబలాటంతో ఉంటారు. అదో వేడుక వారికి. వారు చూసి కూడా మేము చూడలేదు అని చెప్తారు, మేము చూసాము అంటారు చూడకుండానే. అప్పుడు తథాగతుడు రాహులునికి పదే పదే చెప్తూ ఉంటాడు, ఈ పొరపాటు జరగకుండా ఉండాలి అని. ఒకసారి రాహుల శ్రామణేరుడు అంబలట్టిక ఆరామంలో ఉంటున్నాడు. ఒకనాటి సాయంకాలం రాహులుని చూడటానికి భగవానుడు వెళ్తాడు. రాహులుడు ఆయన రావటం చూసి ఆయన కోసం ఆసనాన్ని సిద్ధం చేసి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు పెట్టాడు. భగవానుడు కాళ్ళు కడుక్కొని తన ఆసనంపై కూర్చున్నాడు. ఆ నీళ్ళ చెంబులో, అంటే ఆ నీళ్ళ పాత్రలో కొన్ని నీళ్లు మిగిలి ఉన్నాయి. అప్పుడు భగవానుడు రాహులుని అడిగాడు ఇలా, రాహుల, ఈ పాత్రలో నీరు ఉండడం చూసావా? అవును బంతే, చూశాను అని రాహులుడు చెప్తాడు. రాహుల, ఎవరైనా సిగ్గుపడకుండా అబద్ధం చెప్తే అతని సామాన్య జీవితం ఈ కొద్దిపాటి నీటి కన్నా కూడా అల్పమైనదే. తర్వాత భగవానుడు ఆ పాత్రలోని నీటిని పారబోసి రాహులుని అడిగాడు, రాహుల, పారబోసిన నీళ్లను చూసావా? చూశాను బంతే అని చెప్తాడు. రాహుల, ఎవరైనా సిగ్గు లేకుండా అబద్ధం చెప్తే అతడి సామాన్య జీవితం ఈ నీటిని పారబోసిన విధంగా పారబోసుకున్నట్లే. తర్వాత భగవానుడు ఆ పాత్రను తలకిందులుగా బోర్లించి, రాహుల, ఎవరైనా సిగ్గుపడకుండా అబద్ధం చెప్తే అతని ప్రవజ్య ఈ పాత్ర వలె తలక్రిందులై బోర్లా పడినట్లే. తర్వాత తథాగతుడు ఆ పాత్రను తిరిగి సరిగా పెట్టి, రాహుల, ఎవరైనా సిగ్గుపడకుండా అబద్ధం చెప్తే ఈ పాత్ర వలె అతని ప్రవజ్య కూడా ఖాళీ అయిపోయినట్లే అని రాహులుడికి చెప్తాడు. రాహుల, యుద్ధానికి తీసుకువెళ్ళబడిన ఏనుగు తొండంతో యుద్ధం చేస్తుంది. తన తొండానికి ఏ దెబ్బ తగలకుండా రక్షించుకోవడానికి తన శరీరాన్నంతా అడ్డు పెట్టుకుంటుంది.
శరీరం అంతా గాయాలైన తొండానికి ఏమాత్రం గాయం కానివ్వదు. తొండం తెగితే ఇక దాని ప్రాణం పోయినట్లే, అది ఇంకెందుకు పనికిరాదు. కనుక ఓ రాహుల, ఎవరైనా భిక్షువు సిగ్గుపడకుండా అబద్ధం చెప్తే ఇక అతడు ఏ పాపము చేయనక్కర్లేదు. ఇది ఒక్కటి చాలు తొండం తెగిన ఏనుగు వలె పనికి రాకుండా పోవడానికి. కనుక ఓ రాహుల, నీవు హాస్యానికి కూడా అబద్ధం ఆడవద్దు అని భగవానుడు రాహుల బందేకి బోధించాడు. అబద్ధం ఆడే భిక్షువు ఎలాంటి వాడో ఈ సుత్తం ప్రకారం మనకి తెలుస్తూ ఉంది. ఇంకా ఇలా చెప్తాడు, ఒక్క అబద్ధం చాలు పరలోకాలన్నిటినీ కోల్పోవడానికి. ఈ లోకంలో ఇంకే పాపము చేయవలసిన పని లేదు. తలను బోడిగా చేసుకున్నంత మాత్రాన భిక్షువు కాజాలడు. అబద్ధాలాడుతూ ఈర్ష్య కోరికలతో ఉండే వ్యక్తి భిక్షువు ఎలా అవుతాడు? మనం ఇంకొక ఉదాహరణని తీసుకోవచ్చు. సంకిచ్చ అనే తేరునికి ఆదిముత్తుడు అనే శిష్యుడు ఉన్నాడు. ఒకరోజు ఆచార్యుడు ఆదిముత్తుని శ్రామణేరుని పిలిచి, శ్రామణేర, నీకు భిక్షు ఉపసంపద ఇవ్వాలి, నీవు పెద్దవాడవయ్యావు. ఒకసారి ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రుల్ని అడిగి నీ వయస్సు తెలుసుకొని రా అని చెప్తాడు. అంటే శ్రామణేర అవ్వాలంటే కనీసం 7 సంవత్సరాలు, భిక్షువు అవ్వాలి అంటే కనుక కనీసం 20 సంవత్సరాల వయసు ఉండాలి. 20 సంవత్సరాల లోపు కనుక ప్రవజ్య తీసుకుంటే అతడు శ్రామణేరుడుగానే ఉంటాడు. సో భిక్షు ఉపసంపద వేరు, శ్రామణేర అన్నది శిక్షణ కాలం అని చెప్పవచ్చు. భిక్షు ఉపసంపద అంటే ఉపసంపద అంటే పూర్తి భిక్షువుగా మారిపోవడం. అయితే ఈ శ్రామణేరుడికి ఉపసంపద ఇవ్వాలి అంటే అతడి వయసు పూర్తిగా అతనికి తెలియదు. అంచేత తల్లిదండ్రులను అడిగి తెలుసుకొనిరా అని ఇంటికి పంపించాడు అతని ఆచార్యుడు. శ్రామణేరుడు సరే బంతే అని తన పాత్ర చీవరాలను తీసుకుని బయలుదేరి వెళ్ళాడు. దారిలో అరణ్యానికి ఆనుకొని ఉన్న తన అక్కగారి ఊర్లో భిక్షాటన చేయసాగాడు. తన అంటే ఈ శ్రామణేరుడి సోదరి తమ్ముణ్ణి చూసి నమస్కరించి లోనికి ఆహ్వానించి భిక్షను ఇచ్చింది. ఆ సమయంలో శ్రామణేరుడు తన వయసు గురించి తన అక్కను అడిగాడు. కానీ ఆమె కూడా తనకు సరిగ్గా తెలియదని అరణ్యానికి అవతలనున్న తల్లిదండ్రుల్ని అడగవలసిందేనని చెప్పింది. దాంతో శ్రామణేరుడు తన గ్రామం వెళ్ళడానికి అరణ్యంలో ప్రవేశించాడు.
అప్పుడు ఆ అరణ్యంలో ఒక దొంగల ముఠ దారి కాచి ఉంది. శ్రామణేరుణ్ణి ఆ దొంగలు పట్టుకున్నారు. అతని వద్ద ఏముంటుంది? పాత్ర చీవరాలు తప్ప దోచుకోవడానికి ఏమీ లేకపోవడంతో ఆ దొంగలు అతన్ని చంపాలి అనుకున్నారు. ఎందుకంటే తమ ఉనికి బయట తెలుపుతాడనే ఉద్దేశంతో వారు అతన్ని చంపాలనుకున్నారు. అయితే వారిలో కొందరు ఇతడు అంటే ప్రవచ తీసుకున్న వ్యక్తి కనుక వదిలేద్దామని అన్నారు. వారు ఏం చేయాలో వాదించుకునే సమయంలో శ్రామణేరుడు ఇలా చెప్తాడు, నేను ఉపసంపద పొందిన భిక్షువుని కాదు, ఇంకా శ్రామణేరుని అంటే చిరు భిక్షువునే, శిక్షణ కాలంలో ఉన్నవాడిని, ఇంకా సాధించవలసింది ఎంతో ఉంది, సాధించడం కోసం నేను జీవించాలి, కనుక వీరితో మాట్లాడి విడుదలకు ప్రయత్నించాలి అని తలచి దొంగల నాయకునితో ఇలా అంటాడు, మిత్రమా, నేను మీకు ఉదాహరణ చెప్తాను వినండి అని ఆ శ్రామణేరుడు అంటాడు. పూర్వం ఒక వేటగాడు ఒక కుందేలును చంపాడు. ఆ అడవిలోని జంతువులన్నీ చనిపోయిన కుందేలును చూసి ఇక్కడ ఉండటం క్షేమం కాదని తలచి భయంతో అక్కడ నుండి మరో చోటికి పారిపోయాయి. దాంతో ఆ వేటగానికి వేట కరువైపోయింది. ఒక్క జంతువు కూడా దొరకలేదు. మీరు గనక నన్ను చంపితే ఈ మార్గంలో వెళ్ళేవారు మాయమైపోతారు అని, అంటే చనిపోతూ ఉంటారు, మాయమైపోతూ ఉంటారు అని ప్రజలు భయపడి ఇటువైపు రావడం మానుకుంటారు, మీ వృత్తికి చేటు వస్తుంది అని ఆ శ్రామణేరుడు చెప్తాడు. అప్పుడు ఆ దొంగలు శ్రామణేరుడి నుండి తామిక్కడ ఉన్నట్లు ఎవరికీ చెప్పకూడదనే మాట తీసుకొని అతన్ని వదిలివేశారు. శ్రామణేరుడు తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళాడు. తల్లిదండ్రుల్ని ఇంకా చెల్లెల్ని తమ్ముల్ని కలిసి వాళ్ళని కలుసుకున్నాడు. వారు తమ పెద్ద కూతుర్ని చూడడానికి వెళ్ళాలనే కోరికను ఆ శ్రామణేరుడికి తెలిపారు. కానీ దొంగలకి ఇచ్చిన మాట ప్రకారం అడవిలో దొంగలు ఉన్నారని ఆదిముత్తుడు వాళ్ళ తల్లిదండ్రులకి తెలపలేదు. ఈ సత్యసంధతను పాటించాడు. అంటే మాట తప్పకుండా ఉండడం. తన వయసు గురించి తెలుసుకొని వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకి ఆ శ్రామణేరుని తల్లిదండ్రులు తమ పెద్ద కూతురు వద్దకు బయలుదేరి అడవి గుండా ప్రయాణం చేయసాగారు. అడవి దొంగలు వారిని పట్టుకొని సొమ్ముని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ముని దోచుకున్నారు. తమ ఉనికి తెలియజేస్తారని భావించి చంపడానికి బంధించారు. అప్పుడు ఆ ఆదిముత్తుని తల్లి, ఓ ఆదిముత్త, నీవైనా చెప్పలేదే ఈ దొంగల గురించి, ఈ అడవి గుండా వచ్చి వెళ్తీవి కదా అని ఏడుస్తూ సూకాలు పెట్టింది. ఆమె మాటలు విన్న దొంగల నాయకుడు, ఆ శ్రామణేరుడు మీ పిల్లవాడా అని అడిగాడు. అవును, అతడు మా కొడుకే, వీరు అతని చెల్లెళ్ళు, అతని తమ్ముడు. మేము మా పెద్ద కూతురు ఇంటికి వెళ్ళాలని చెప్పాము. అడవిలో దొంగలు ఉన్నారని మాట మాత్రం కూడా మాకు మా కొడుకు చెప్పలేదు అని ఆమె వాపోయింది. తానిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నిజాయితీగా ధర్మంలో జీవించడం అన్నది భిక్షువుల విధి. ఆదిముత్త సామణేరుడు మా గురించి మీకు తెలుపకుండా తన మాట నిలబెట్టుకున్నాడు. అతని తల్లిదండ్రులు కనుక మిమ్మల్ని మీ పిల్లల్ని విడిచిపెడుతున్నాము అని దొంగల నాయకుడు చెప్పి వారిని విడిచిపెట్టాడు. తర్వాత ఆదిముత్తుని తల్లిదండ్రులు తమ కుమారుణ్ణి చేరుకొని తమను దొంగలు పట్టుకొని విడిచిపెట్టిన వైనం తెలియజేశారు. అప్పుడు ఇలా చెప్తారు, కుమార, నీ సత్యవ్రతం కారణంగానే మేము బ్రతికి బయటపడ్డాము అని చెప్పారు. దొంగలు కూడా మనసులు మార్చుకొని దొంగతనాలు హత్యలు మానుకొని ప్రవజ్య తీసుకుంటారు. కాలక్రమంలో వారు కూడా ఉపసంపద పొందుతారు. ఆదిముత్తుని అంటే అతని శిక్షణలో వారంతా కూడా అర్హంతులవుతారు. అంటే సత్యానికి ఉన్న పవర్ అటువంటిది. సో మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా అబద్ధం చెప్పకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఇంకా బోధిసత్వుని చూసుకుంటే కనుక ఆయన మిగతా జన్మల్లో ఎప్పుడైనా మిగతా శీలాలను అంటే తప్పాడు తప్ప ఎప్పుడు కూడా అబద్ధం చెప్పేది ఎప్పుడు చేయలేదు. సత్యాన్ని అంటిపెట్టుకునే ఉన్నాడు. హరితచ్చని తపస్వి గురించి మనం తెలుసుకోవచ్చు. ఆయన ఒకానొకప్పుడు బోధిసత్వుడిగా ఉండేవాడు. బోధిసత్వుడు ఒకసారి ఒక మహా ధనిక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆయన పేరు అప్పుడు హరితచ్చుడు. ఆయన శరీరం బంగారు రంగులో మెరిసిపోయేది కనుక అతన్ని హరితచుడు అని పేరు పెట్టారు. తల్లిదండ్రులు గతించిన తర్వాత అతని ఇంట్లోనే ఒక నిధి దొరికింది. నిధి దొరికింది కానీ అది సంపాదించిన వారి వివరాలు కనిపించలేదు. వారు అనుభవించకుండానే గతించిపోయారు. నేను కూడా ఈ సంపదను వదిలివేసి వెళ్తాను అని తలచి సంపదలన్నిటినీ దానం చేసి హిమాలయాలకు వెళ్ళి సన్యాసం పుచ్చుకొని తపస్సు చేశాడు.
అష్ట సమాపత్తులను అంటే సిద్ధులను పొందాడు. ఇంకా దీర్ఘకాలం అక్కడ నివసించి వారణాసి వచ్చి ఉప్పు చింతపండుల కొరకు భిక్షాటన చేయసాగాడు. అలా భిక్షాటన చేస్తూ ఒకరోజు రాజు కంటపడ్డాడు. రాజు అతన్ని చూసి ప్రసన్నుడై అతని రాజమహల్కి ఆహ్వానించాడు. కూర్చొనడానికి అతనికి ఆసనాన్ని చూపించాడు. వివిధ రుచులతో మంచి భోజనం పెట్టించాడు. భోజన అనంతరం హరితచ్చ తాపసుడు ధర్మోపదేశం చేశాడు. అది విన్న రాజు ఇంకా ప్రసన్నుడయ్యాడు. మీరు ఎక్కడ తలదాచుకుంటున్నారు, అంటే ఎక్కడ ఉంటున్నారు అని అడిగాడు. వర్షావాసం గడపడానికి అనుకూలమైన చోటు కోసం చూస్తున్నాను అని బోధిసత్వుడు చెప్తాడు. రాజు తన ఉద్యానవనంలో ఒక కుటీరం నిర్మించి ఋషిని అక్కడే, అంటే ఆ బోధిసత్వుని అక్కడే వర్షవాసం చేయవలసిందిగా కోరాడు. ప్రతిరోజు భిక్షకై రాజమహల్కి రావాల్సిందిగా ప్రార్థించాడు. ఒక తోటమాలిని, సేవకుణ్ణి కూడా అక్కడ నియమించాడు. హరితచ్చుడు అందుకు అంగీకరించి ఆ రాజ ఉద్యానవనంలో 12 సంవత్సరాలు నివసించాడు. ఒకరోజు రాజు ఒక తిరుగుబాటును అణచడానికి రాజ్య సరిహద్దుకు వెళ్ళాడు. వెళ్తూ ఆ బోధిసత్వుని భిక్షా బాధ్యత రాణికి అప్పగించాడు. ఆ రోజు నుండి రాణి అతని బాగోగులు చూడసాగింది. ఒకరోజు బోధిసత్వుడు భిక్షకు రావడం ఆలస్యమైంది. రాణి ఆహారాన్ని సిద్ధం చేసి బోధిసత్వుడు రాకపోయేసరికి తల స్నానానికి వెళ్ళింది. పలచని చీర ధరించి తలారబెట్టుకుంటూ తిరిగి వచ్చి చూడగా ఇంకా బోధిసత్వుడు రాలేదు. ఒక కిటికీ వారగా ఉన్న పడకపై అలవోకగా పడుకొని వీచే చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంది ఆమె. ఇంతలో బోధిసత్వుడు వచ్చాడు. ఆయన రావడంతో ఆమె కంగారుగా లేచింది. ఆ తొందరలో అసలే పలచగా ఉన్న చీర కొంత భాగం కిందికి జారిపోయింది. అర్ధనగ్నంగా ఉన్న రాణిని చూడగానే బోధిసత్వునిలో అణగారి ఉన్న కామవాసన పడగ విప్పింది. అంటే ఆయన ఇంకా అప్పటికి కేవలం ధ్యాన సమాపత్తులు మాత్రమే పొందాడు, విపశ్యన ఏమీ చేయలేదు. అంచేత తన లోపల అనుశయంగా ఉన్న ఈ కామ వికారాలు బయటికి వచ్చాయి. దాంతో బోధిసత్వుని ధ్యానం అంతా కూడా మాయమైపోయింది. సతిని జాగరూకతని వెంటనే ప్రతిష్ఠించుకోలేని బోధిసత్వుడు ఆమె దగ్గర అంటే ఈ మనసులో ఇదే ఆలోచన తోటి ఉన్నాడనమాట. ఇంకా ప్రతిరోజు కూడా ఇదే జరుగుతూ ఉంది అతని మనసులో. ఆ రాణి గురించిన మైమరపే ఉంది. అయితే రాజు కూడా తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి ఎందుకు బోధిసత్వుడు రావట్లేదు అంటే మీరే వెళ్ళి అడగండి అని రాణి చెప్తుంది. అప్పుడు ఆయన తన మనసులో ఆ రాణి పట్ల ఉన్న కామ వికారాల గురించి రాజుకి తెలియజేస్తాడు. రాజు తెలివైన వాడు కాబట్టి బోధిసత్వుని పట్ల కోపగించుకోలేదు.
కామాన్ని జయించలేని జ్ఞానం వల్ల ఉపయోగమేముంది అని బోధిసత్వుడు ఇలా చెప్తాడు. ఓ రాజా, కామము, ద్వేషము, మోహము, మైమరపు ఈ ధర్మాలు ఈ నాలుగు లోకంలో ఎంతో బలమైనవి. ఇవి చెలరేగిన చోట జ్ఞానం నిలవలేదు, అది పారిపోతుంది. అప్పుడు ఆ రాజు ఇలా అంటాడు, ఓ ఋషి, మేము మిమ్మల్ని అర్హంతునిగా భావించాము, శీలవంతునిగా భావించాము, జ్ఞానిగా భావించాము. అప్పుడు బోధిసత్వుడు ఇలా అంటాడు, ఓ రాజా, ఈ కామంతో కూడిన చెడ్డ ఆలోచనలు ధర్మంలో కొనసాగే జ్ఞానికి కూడా హాని చేస్తాయి. ఆ తర్వాత కామం అనబడే ఈ దిగజారుడు తన నుండి బయటపడవలసిందిగా రాజు చెప్పాడు. ఇంకా కామ విషయలోలుడవ్వటం వల్ల కలిగిన విష పరిణామాలను గమనించి ఈ హరితచ్చ ఋషికి తప్పిపోయిన ఎరుక తిరిగి వచ్చింది. తనకు తాను పశ్చాత్తాపపడి ఆరామంలోకి వెళ్ళి కొంచెం సేపు ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. తన ఇద్ది శక్తులను మళ్ళీ సాధించుకున్నాడు. ఆకాశంలో పద్మాసనం వేసుకొని కూర్చొని రాజు వద్దకు వచ్చాడు. ధర్మోపదేశం చేసి రాజుకి, ఓ రాజా, నేను ఉండవలసిన చోటులో ఉండకుండా మీ ఉద్యానవనంలో ఉండటం వల్ల స్త్రీ వ్యామోహం కలిగింది, నిందల పాలయ్యాను. ఇప్పుడు నేను అసలు స్త్రీ వాసన లేని హిమాలయ అరణ్యాలకు వెళ్ళుచున్నాను అని చెప్పి ఆకాశంలో ప్రయాణిస్తూ వెళ్ళిపోయాడు. రాజు ఎంతో దుఃఖపడ్డాడు అతను వెళ్ళిపోవడంతో. అంటే 12 ఏళ్ల పాటు అతడికి దగ్గరగా ఉన్నాడు, చాలా సన్నిహితంగా ఉన్నాడు. ఎంతో దుఃఖించాడు. కోపానికి లోనుగాని ఆ రాజు మరణానంతరం బ్రహ్మలోకంలో జన్మించాడు. అంటే రాజుకు ఆ విషయం చెప్పిన తర్వాత సాధారణంగా అయితే ఏమంటారు, వాళ్ళ భార్య పట్ల ఇటువంటి ఆలోచన ఉందంటే చాలా క్రోధంతో రగిలిపోతాడు. కానీ రాజు ఆలోచించాడు, తన క్రోధాన్ని అక్కడే అణిచిపెట్టాడు. అయితే బోధిసత్వుడు కూడా తను అనేక జన్మల్లో ఎన్నో దోషకర్మలు ఆచరించాడు. కామానికి లోను కావడం కానీ, జంతువులను చంపడం, దొంగిలించడం, మత్తు పదార్థాలను సేవించడం, ఇలా కొన్ని పనులు చేశాడు. కానీ అబద్ధం మాత్రం ఎప్పుడూ ఆడలేదు. బుద్ధత్వం సంప్రాప్తించిన తర్వాత చెడు చేయని స్థితి ఏర్పడుతుంది కదా. ఈ కథలో భిక్షువులు ఉదాహరణగా తీసుకొని ఆచరించాల్సిన ఎన్నో విషయాలు పరిశీలించాల్సి ఉంది. బోధిసత్వుని సంపూర్ణ సత్యవచన వ్రతం, ఇంకా రాజు గాలి వార్తలు నమ్మకుండా ఉండటం, కోపించకుండా శాంతంగా ఉండటం, తప్పు చేసిన భార్యను బోధిసత్వుని రాజు విచారించిన తీరుతెన్నులు, తప్పు చేసిన రాజు భార్య కూడా భయపడకుండా భర్తతో నిజం చెప్పడం. ఇవన్నీ కాక భిక్షువులకు ఉపయోగపడేది స్త్రీల సాంగత్యానికి దూరంగా ఉండడం. అబద్ధం ఆడకుండా ఉండటం ఎంతో కష్టం అనిపించే కాలం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. ఒక్కోసారి నిజం చెబితే నీకు హాని కలిగే పరిస్థితులు వస్తాయి. ఒక్కోసారి నిజం చెప్తే ఇతరులకు హాని కలిగే పరిస్థితులు వస్తాయి. కానీ విజ్ఞత కలవారు, తెలివిమంతులు అబద్ధం చెప్పకుండా చేయవలసిన పనిని విజ్ఞతతో నిర్వహించి తనకు ఇంకా ఇతరులకు హాని కలగనీయరు. భిక్షువులు ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడకుండా ఉండటం మంచిది. అబద్ధం ఆడటం కన్నా ప్రాణాన్ని వదలటం మేలు. ఒక తేరుడు ఇలా చెప్తాడు, ధర్మాన్ని తప్పడం కన్నా ధర్మంలో మరణించడం మేలని గోదత్త తేర గాథల్లో మనకి కనబడుతుంది.